వైసీపీ ప్రభుత్వ అక్రమాలపై ఉక్కుపాదం మోపుతా పరిశ్రమల కోసం రైతుల దగ్గర సేకరించిన భూమిని ఆక్రమిస్తారా పీలేరు నియోజకవర్గ పరిధిలో వైసీపీ నాయకులు చేసిన అక్రమాలను సహకరించిన అధికారుని వదిలిపెట్టను ఎవడబ్బా సొమ్మను దోచుకుంటున్నారు తప్పు చేసినోడిపై ఎంక్వైరీ వేపిస్తా ఏ ఒక్కడిని వదలను జాగ్రత్త నియోజకవర్గంలో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు నియోజకవర్గ పరిధిలో వైకాపా నాయకుల దోపిడీలపై సంచలన వ్యాఖ్యలు చేసిన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పీలేరు నియోజకవర్గంలో టీడీపీ బీజేపీ జనసేన నాయకులు కార్యకర్తలు నల్లారి అభిమానులు మహిళలు అనుబంధ సంఘాలు ఎన్నికల్లో సహకరించి ఓట్లు వేసి నియోజకవర్గంలో

కానీ అమ్ముకో ఇక్కడ ఉండే వైసీపీ నాయకులు కానీ ఎమ్మెల్యేకి సంబంధించిన మనుషులు కానీ ఎంపీకి సంబంధించిన మనుషులు కానీ ప్లాట్లు తూకమేసి సొంతలో అమ్మినట్లు అమ్మేసారు ఇవన్నీ కూడా ప్లాట్లు ఈరోజు ప్రజలు నిమ్మ తిరిగే తీర్పిచ్చినారు పీల కాన్స్టెన్సీ ప్రజలు వీళ్ళు చేసిన పనులు ఇంత అంత కాదు ఈరోజు సబ్ కలెక్టర్ రిపోర్ట్ ఉంది కాదు చిన్న ఎకరాలు అయింది వాటికి ఆమె గో ఆక్రమణ అయింది తప్పు చేసిన రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వాటికి కూడా మళ్ళీ నోస్ ఇచ్చిన నో ఆబ్జేషన్ సర్టిఫికెట్లు నేను ఆఫీసర్లపైన ప్రజలు పెట్టి అప్పుడు ఉండే కలెక్టర్ పైన నా ప్రజలు పెట్టి ఈరోజు పర్మిషన్ ఇచ్చారు అవి కూడా రివ్యూ చేస్తామన్నీ ఈరోజు పాత ఆఫీసర్లు ఎవరైతే తప్పు చేసినా నాలుగు రోజులకి అయితే ప్రశ్నే లేదు ఈరోజు ఏదైతే భూ ఆక్రమణ జరిగిందో ఇంచు సహా చెరువులు గుట్టలు గుంటలు ఏవి లేవు పీలేరు ఒకప్పుడు కడప రోడ్డు కావచ్చు తిరుపతి రోడ్డు కావచ్చు చిత్తూరు రోడ్డు కావచ్చు కలిగి రోడ్డు కావచ్చు గుట్టలు ఉండారు ఏమి లేదు తర్వాత ఎన్హెచ్కి సంబంధించిన రోడ్డు పేరుతో విద్వాహం చేశారు ఎన్హెచ్కి సంబంధించిన ఆఫీసర్లు ఎవరైతే ప్రైవేట్ కంపెనీ ఎవరికి వచ్చింది రోడ్డు వాళ్ళు చెరువుల్లో మట్టి ఎత్తేయటం గుట్టలు సదనం చేసేయటం వీళ్ళకి ఎమ్మెల్యేకి ఎంపీకి వాళ్ళకు ఉండే చెంచాలకు డబ్బులు ఇచ్చి లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి నేచర్ను ప్రకృతి నేను అంత విధ్వంసన చేశాను ఎన్హెచ్కి సంబంధించిన రోడ్డు పేరుతో అవి కూడా రివ్యూ చేస్తాం ఖచ్చితంగా సరే ఎన్ని క్యూబిక్ మీటర్లు మట్టి ఏ చెరువులు ఎత్తమన్నారు ఏ గుట్టలు కొట్టమన్నారు వాళ్ళకి ఏ అధికారం ఉంది చెప్పండి ప్రకృతిని మనము నాశనం చేసి రోడ్డు పేరుతో రోడ్డు వేయాలి అనే పద్ధతి ఉంది ఎక్కడి నుంచి మట్టి తోలాలా ఎంత దూరం నుంచి తోలాలా అనేది వాళ్ళు డబ్బులు వస్తాయి మట్టి తోలిన దానికి కూడా ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకున్నారు ఇరిగేషన్ చెరువులు తీయాలంటే ఇరిగేషన్ డిపార్ట్మెంటు గుట్టలు తీయాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్లు తీసుకున్నారా లేదా అన్నీ కూడా రివ్యూ చేస్తాం ఎవరైతే వాళ్ళు ఉన్నారో విఆర్ఓళ్లు ఉన్నారో ఎండిఓళ్లు ఉన్నారో వాళ్ళందరి పైన చర్యలు ఉంటాయి సస్పెండ్ చేస్తాం ఖచ్చితంగా విజిలెన్స్ ఎన్క్వైరీ సీఐ ఎన్క్వైరీ ఉంటుంది పంచాయతీ ఆఫీసులో పోక పంచాయతీ బిగేర్ పంచాయతీ ఆఫీసులో కూడా వేల లక్షల కోట్లు ఫిస్ అయి పండ్లు పేరుతో నీళ్లు లోపల అని ఉద్యోగాలు చేయకపోయినా కూడా కొంతమంది ఉద్యోగాలు పేర్లు రాసుకొని రిజిస్టర్లో డబ్బులు ఇస్తామని జీతాలు ఇస్తామని పంచాయతీ పీలర్ పంచాయతీ అది కూడా ఎంక్వైరీ చేస్తాం పీలర్లో ఏమేమి కరప్షన్ జరిగిందో ఎంక్వైరీ చేస్తాం ఈ ఎన్హెచ్ రోడ్లు ఏదైతే ఈ చెరువులు కుట్టలు కుంటలు అంతా ఏ విధంగా తోలేసారు ఎవరికి డబ్బుసినారు ఎందుకు ఈ విధంగా ప్రకృతిని డిస్ట్రాయి చేశారు మీరు ఏదైనా తీసుకోండి ఏ మండలమైనా వాయిపాడు తెచ్చుకోండి కలిగిలు తెచ్చుకోండి పీలేరు మండలం తెచ్చుకోండి ఎక్కడైనా ఒక చెరువు ఉంది సక్రంగా ఉందా ఒక కొట్టుందా చెప్పండి రోడ్డు పేరుతో నీళ్లు చేరుకోసం జరుగుతుంది తర్వాత ఏపీఐసి భూములు ఆయిల్ ఫీట్స్కి సంబంధించి పీలేర్లో ఏ విధంగా అమ్మేశారు ఎవరికి అమ్మినారు ఎవరికి ఇల్లు శాంక్షన్ అయింది ఎవరికి పట్టాలు ఇచ్చినారు దగ్గర దగ్గర పదహైదు వేలు ఇరవై వేలు పట్టాలు ఇచ్చినామని చెప్పుకుంటున్నాను పీలర్లో ఎవరికి చేరింది అనేది కూడా కలిగిరి కానీ పిల్లలు కానీ ఇవన్నీ కూడా చెప్తున్నాను నేను మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి లక్షల కో వేల కోట్లు ఇక్కడ వసూలు చేశాడు మిథున్ రెడ్డి ఇక్కడ బ్రోకర్ని పెట్టుకొని కలిగిలో బ్రోకర్ని పెట్టుకొని మైనింగ్ డిపార్ట్మెంట్లో అతన్ని బ్రోకర్ను వెల్లూరులోనో ఎక్కడ ఆఫీస్ పెట్టి తమిళనాడు వెల్లూరులో ఆఫీస్ పెట్టి అక్కడి నుంచి ఆపరేట్ చేసి అతను అతన్ని ఈ ప్రైవేట్ మైన్సోర్ దగ్గర లక్షలు వసూలు చేశాడు గవర్నమెంట్ కట్టేదంతా నీళ్ళకు పోయేదంత ఎంపీ పేరుతో ఇక్కడ మైనింగ్ డైరెక్టర్ అది పేరు చెప్పుకొని వాళ్ళు మైనింగ్ దందాలు చేశారు ప్రతి మైనింగ్ దగ్గర జిల్లాలో ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారు గవర్నమెంట్కి ఎంత కట్టినారు మీరు ఎంత తినేసారు ఇక్కడ ఉండే ఎంపీ కానీ అప్పుడు మినిస్టర్ కానీ వీళ్ళంతా కూడా ఏం చేశారు అది కూడా రివ్యూ చేస్తాం మైనింగ్కి సంబంధించి లిక్కర్కి సంబంధించి రివ్యూ చేస్తుంది ప్రభుత్వము ఖచ్చితంగా ఈరోజు ఏదైతే తప్పులు చేశారో అన్నీ చేస్తాం ఈరోజు లేఅవుట్స్కి సంబంధించి ఇల్లీగల్ లేఅవుట్స్ పీలర్ కావచ్చు కలిగింది కావచ్చు అది దేనికి పర్మిషన్ ఉంది దేనికి పర్మిషన్ లేదు స్వార్థేమో అమ్మేస్తున్నాం అది ప్రైవేట్ భూమి గవర్నమెంట్ భూమియా ఏమైనా కూడా ప్రైవేట్ మేము విజయవాడ నుంచి వచ్చిన తర్వాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రివ్యూ మీటింగ్లు పెట్టి అన్ని లేఅవుట్లకు సంబంధించి ఏది పర్మిషన్ ఉంది ఏది పర్మిషన్ లేదని చెప్పి అన్ని డీటెయిల్స్ తెప్పించుకొని ఎవరైతే బాధ్యత ఉన్నారో అది వీఆర్ఓ కావచ్చు గ్రామ ఈఓ కావచ్చు ఎండిఓ కావచ్చు ఎంఆర్ఓ కావచ్చు అందరినీ సస్పెండ్ చేస్తాం ఎంక్వైరీ చేయించి సబ్ రిజిస్టర్ ఆఫీసు ఏ విధంగా రిజిస్టర్ చేశారు చెరువులు గుట్టలు పక్క సర్వే నెంబర్ వేసేది ఇంకో ప్లాట్ రిజిస్టర్ చేసేది పక్క గ్రామం సర్వే నెంబర్ వేసేది బిల్లే రిజిస్టర్ చేసేది ఖచ్చితంగా కలిగి సబ్ రిజిస్టర్ ఆఫీస్ కావచ్చు బిల్ఏ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా ఎంక్వైరీ చేయిస్తాం సిఐడి ఎంక్వైరీ అక్కడ రికార్డ్స్ అనేది కూడా ఎంక్వైరీ చేయించి ఏ సబ్ ఇస్టర్ ఏ విధంగా చేశారు ఎంఆర్ ఆఫీసర్లు సబ్ ఇంజిస్టర్ ఆఫీసర్లు ములాఖాత్ అయ్యి ఇవన్నీ దొంగ రిజిస్టేషన్ దగ్గర పిల్లలు కూడా అవన్నీ కూడా రివ్యూ చేస్తాం అని తెలుగు సేవ తీసుకున్నాను